బాలా త్రిపుర సుందరిగా అమ్మవారు అలంకారం. అలాగే ఈ వీడియోలో చూసినట్లయితే ఒక అద్భుతాన్ని మీకు చూపిపోతున్నాను. ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూస్తారని కోరుకుంటున్నాను. నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే అమ్మవారి యొక్క మనం వేంచేపు చేసుకున్న పీఠానికి ఈ విధంగా బియ్యము అవన్నీ కూడా వేసి అమ్మవారిని అక్కడ వేంచేపు చేస్తాం కాబట్టి అమ్మవారిని అక్కడ ఈ విధంగా పసుపు కుంకాలతో పూజ చేస్తూ అమ్మవారిని ఆవాహన చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఆ పసుపు కుంకాలతో పూజ చేసి అక్కడ అమ్మవారిని మనం స్థాపించబోతున్నాం కాబట్టి ఆ స్థాపించే ప్రాంతాన్ని కూడా చక్కగా ఆ బియ్యం పోసి బియ్యం మీద ముగ్గు వేసి ఆ ముగ్గు మధ్యలో ఒక తమలపాకు మీద ఇవన్నీ కూడా పెట్టి ఒక పుష్పాన్ని కూడా ఉంచి అమ్మవారిని ఈ విధంగా స్థాపించడం జరుగుతుంది. స్థాపించిన తర్వాత అమ్మవారికి ఈ విధంగా స్థాపించాను చూసారా. అంటే నిన్న అమ్మవారి అభిషేకం అనంతరం అలంకారం చేశా కదండి, ఆ అలంకారంలో అమ్మవారి దర్శనాన్ని ఇస్తున్నారు. ఈ రూపంలో ఈ విధంగా అయితే ఉన్నారు. ఈ విధంగా అయితే అలంకరించి తర్వాత బాలా త్రిపుర సుందరిగా అమ్మవారి మొదటి రోజు దర్శనం ఇస్తారు కాబట్టి విజయవాడలో అదేవిధంగా మనం కూడా ఆ యొక్క అలంకారాన్ని చేయబోతున్నాము. ఇంకొక పక్కన పీట వేసి అక్కడ కలిశాన్ని అయితే పెడుతున్నాను చూడండి. ఇక్కడ ఇక్కడ కలిశాం కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తాము మేము ప్రతి సంవత్సరం కూడా. కలిసం అసలు లెక్క అయితే కలిసంలోకే అమ్మవారిని ఆవాహన చేసి చేస్తూ ఉంటారు. కానీ విగ్రహ రూపంగా చేయటం వల్ల ఏంటంటే కనుక ఏకాగ్రత కోసం విగ్రహారాధన అని అంటారు. ఏకాగ్రత అంటే అంటే మనం చేసే పూజలో ఒక ఎవరైనా చూ మనం ఎవరినైనా చూస్తూ ఉంటే ఎలా కలుగుతుందంటే చూడాలనిపిస్తున్నట్లుగా అనిపిస్తుంది. అంటే ఆ బింబం మీద మన యొక్క కేంద్రీకృతం అవుతుంది కాబట్టి అలా మన మనసు అలానే అమ్మవారిని ఆ రూపంలో మనం అర్చ అర్చించటం జరుగుతుంది. అలాగే శ్రీచక్రాన్ని కూడా తీసుకున్నామండి. రేకు మీద వాటికి కూడా శుద్ధి చేసుకుని మొదటి రోజు కదా అనుకోకుండా వెళ్ళి తెచ్చుకున్నాను. అదే అద్భుతం అంటే ఏం లేదండి. అయితే అంటే అంతకుముందు వెళ్ళినా కూడా శ్రీచక్రం కావాలని వెళ్ళినప్పుడు లేవని చెప్పారు. రెండుసార్లు లాస్ట్ దసరాకు కూడా అలానే అయింది, ఈ దసరాకు కూడా అలానే అవుతుంది అనుకున్నాను. అందులో నేను మొన్న ఇక్కడ కంచి వెళ్ళాను, మీ అందరికి కూడా తెలుసు. కంచిలో కూడా చిన్నది శ్రీచక్రం ఆకారంలో ఉన్నది తెచ్చుకుందాం అనుకున్నాను ఇత్తడిది, కానీ అక్కడ దొరకలేదండి. పోయిన సంవత్సరం కూడా అదే అద్భుతంగా అనిపించింది. ఏంటంటే పోయిన సంవత్సరం శ్రీశైలం వెళ్ళి కూడా ఆ రేట్ అడిగి కూడా తీసుకోలేకపోయాను అనేది చాలా బాధగా అనిపించింది. అలాగే మేము దసరా శరన్నవరాత్రులు ఎప్పుడు చేసుకున్నా కూడా ముందు రోజు ఏం చేస్తామంటే అంటే ముందు కానీ తర్వాత కానీ విజయవాడ కనకదుర్గమ్మ దర్శనార్థం వెళ్తూ ఉంటాము. కానీ ఈ సంవత్సరం ఏంటంటే విశేషం, ఈ సంవత్సరం పోయిన సంవత్సరం కూడా అలానే జరిగింది. పోయిన సంవత్సరం మేము శక్తిపీఠమైన అమ్మవారి శ్రీశైలం భ్రమరాంబిక అమ్మవారి శక్తిపీఠం కదండి, అప్పుడు ఆ దర్శనం అయింది. ఈ సంవత్సరం ఈ సంవత్సరం కంచి కామాక్షి అమ్మవారి యొక్క దర్శనం అయింది. మరొక శక్తిపీఠంలో దర్శనాన్ని చేసుకున్నాము. అంతకుముందు కూడా ఎప్పుడైనా చేసుకున్నా కానీ ముందు కానీ తర్వాత కానీ విజయవాడ కనకదుర్గమ్మ దర్శనార్థం వెళ్ళి ఆ తర్వాత మేము దసరా శరన్నవరాత్రులతో మొదలు పెట్టుకుంటూ ఉండేవాళ్ళం. కానీ చూడండి, అనుకోకుండా రెండు సంవత్సరాల నుండి కూడా అద్భుతంగా అమ్మవారి యొక్క రెండు శక్తిపీఠాలు దర్శనం చేసుకుని తర్వాత శరన్నవరాత్రులు చేసుకోవటం, ఆ శక్తి ఇంకా ఎక్కువగా ఉంటుందని నేను భావిస్తాను. ఎప్పుడు కూడా ముందు కానీ తర్వాత కానీ అమ్మవారి యొక్క అనుగ్రహం తీసుకుని చాలా వరకు ముందే వెళ్తామండి. అమ్మవారి యొక్క అనుగ్రహం తీసుకుని, అమ్మా నేను ఇట్లా దసరా శరన్నవరాత్రులు చేసుకోబోతున్నాను, నువ్వు మా ఇంటికి వచ్చి ఈ యొక్క తొమ్మిది రోజుల పూజలు కూడా అందుకో అమ్మా అని నేను అమ్మవారిని వేడుకుంటూ చేసుకుంటాను ప్రతి సంవత్సరం కూడా. అలానే వచ్చి అమ్మ మనకి శాంతి నిలయంలో వేయించేసి దర్శనం ఇస్తూ ఉంటుంది ఇప్పుడు కూడా. అయితే ఈ సంవత్సరం ఇలా చేసుకోవడం జరిగింది. అలాగే ఈ యొక్క పూజలో గణపతి పూజ ఇవన్నీ కూడా పూర్తయిన తర్వాత కంకణ పూజ అనేది విశేషంగా చేస్తాము. ఈ కంకణ పూజ ఎందుకు అంటే గనక మనం కంకణ బద్దులై ఉంటే, అంటే మనం కంకణం కట్టుకుంటే గనక ఆ కంకణం చూడంగానే మనకేమనిపించింది, అమ్మ యొక్క సేవలో ఉన్నామని కట్టు కట్టుబడి ఉంటాం. అమ్మవారి సేవలో కట్టుబడి ఉండటాన్ని ఆ యొక్క రక్షగా భావిస్తారు. అలాగే ఈ తొమ్మిది రోజులు ఆ అమ్మవారు ఈ రక్ష సూత్రం ద్వారాగా మనకి రక్షగా ఉండాలని నేను కోరుకుంటూ ఇదైతే కట్టుకుంటాము. ఈ విధంగా అమ్మవారు ఈ తొమ్మిది రోజుల పాటు మనకు రక్షగా ఉంటూ ఈ యొక్క ఏ దసరా నవరాత్రులు పూర్తయ్యే వరకు ఈ కంకణాన్ని మనం చేతిలో ఉంచుకోవాలి. ఇది చూసినప్పుడల్లా మనకు గుర్తు రావాలి, అమ్మవారి యొక్క సేవలో మనం ఉన్నాము అని గుర్తుగా ఈ యొక్క కంకణాన్ని అయితే ధరింపచేస్తారు. తర్వాత అమ్మవారికి అప్పుడు దాకా గణపతి పూజ, తర్వాత కంకణ పూజ ఇవన్నీ కూడా పూర్తయిన తర్వాత మెయిన్ అమ్మవారిని ఆవాహన చేసుకుని అంగపూజ చేసుకుంటారు. దుర్గా అమ్మవారి యొక్క అంగపూజ పాదాల నుండి శిరస్సు వరకు అమ్మవారి యొక్క ఏ అయితే అంగాలు ఉంటాయో అంటే అవయవాలు అవన్నిటికి కూడా ఆవాహన చేసుకుంటాం. అంటే మీకు ఇంకా చెప్పాలంటే కదా, యోగాలో చేస్తాం కదండి చక్రాలు, ఆ యొక్క చక్రాలను యాక్టివ్ చేయటం, ఆ యొక్క ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క మంత్రపూర్వకంగా ఆవాహన చేసుకోవటం అనేది ఉంటుంది. ఆ తర్వాత అమ్మవారికి కింద దుర్గా అమ్మవారు ఉన్నారు కానీ చిన్న విగ్రహము, ఆ విగ్రహానికి అమ్మవారికి చక్కగా ఎర్ర పుష్పాలతో మొదటి రోజు బాలా త్రిపుర సుందరిగా దర్శనమిస్తుంది కాబట్టి ఆ అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి ఎరుపు యొక్క పుష్పాలతో అలంకారం చేసి అర్చన చేస్తున్నాను చూడండి. అమ్మవారు చక్కగా పట్టు వస్త్రాన్ని ధరించి మొదటి రోజు ఈ విధంగా మనకి బాలా త్రిపుర సుందరిగా దర్శనాన్ని ఇస్తుంది. మీ అందరూ కూడా దర్శనం చేసుకోండి, అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలరని నేను కోరుకుంటున్నాను. ఈ విధంగా అమ్మవారికి విశేషంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగిందండి. చాలా బాగా జరిగింది. ఆ తర్వాత అమ్మవారిని ఈ విధంగా దాని పేరు నూరు వరహాలు అంటారు, ఐడియా ఉంది కదండి. ఆ నూరు వరహాలతో అర్చన చేస్తాం, లలితా సహస్రనామాలు, అలాగే అమ్మవారి యొక్క బాలా త్రిపుర సుందరి యొక్క అష్టోత్తర నామావళు, అలాగే దుర్గాదేవి యొక్క అష్టోత్తర నామాలతో పూజ చేసి ఆ అమ్మవారికి రేపు ఏదైతే అలంకరిస్తామో ఆ చీరను ముందు రోజే అమ్మవారికి పెట్టడం జరుగుతుంది. తర్వాత ఇట్లా నైవేద్యం అంతా కూడా చూపించి ధూపము, తర్వాత దివ్యమంగళ నీరాజనాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేస్తాము. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా చేస్తూ ఉంటాం. కానీ ఫస్ట్ రోజు మాత్రం మాకు చాలా హడావుడి అయిపోతుందండి. ప్రతి సంవత్సరం దసరాకి ఫస్ట్ రోజు మాత్రం కొంచెం హడావుడిగానే ఉంటుంది, అలంకారం కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. ఆ రెండో రోజు మూడో రోజు నుండి మాకు కొంచెం అలవాటు అయిపోతుంది. మొదటి రోజు మాత్రం ఎప్పుడు కూడా అమ్మవారి యొక్క అలంకారం కానీ అమ్మవారి యొక్క ఇవి కానీ కొంచెం హడావుడి హడావుడిగా చేసుకుంటాము. కానీ తర్వాత రోజు నుండి కూడా చాలా ఈజీగానే ఉంటుంది, అన్నీ అలవాటు అయిపోతుంది కాబట్టి అమ్మవారి విగ్రహం ఎలా చేసుకోవాలనేది అలవాటు అయిపోతుంది కాబట్టి రెండో రోజు నుండి చాలా చక్కగా చేసుకుంటాం. మొదటి రోజు మాత్రం కొంచెం ఇబ్బందిగానే ఉంటుందండి. ఇప్పుడు కూడా ఈ విధంగా మొత్తం కూడా దీపాల కాంతుల్లో అమ్మవారు దర్శనాన్ని ఇస్తున్నారు. ఈ విధంగా అయితే నిన్న ఆరెంజ్ కలర్ లైట్ అయితే పెట్టానండి. ఆరెంజ్ కలర్ పెట్టేసరికి కొంచెం ఇదిగానే ఉంది, తర్వాత మార్చేసానండి. సాయంత్రం ఏం చేశానంటే కనుక వైట్ కలర్ లైట్ పెట్టాను. వైట్ కలర్ లైట్ పెట్టిన తర్వాత అమ్మవారు కూడా చాలా బాగా కనపడుతున్నారు, మీకు చూపిస్తాను. అంటే ఇవాళ కాదులే కానీ రేపు సాయంత్రం వచ్చే గాయత్రి అలంకారంలో అమ్మవారి యొక్క దర్శనం ఉంటుంది. లైట్తో, వైట్ లైట్తో ఎలా ఉందో చెప్పండి. ఈ విధంగా మొదటి రోజు పూజనైతే ఉదయ పూజను కంప్లీట్ చేసుకుని అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకోండి. మీ అందరూ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు మీ అందరూ పొందుతారని పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, అమ్మవారిని ఆ పుష్పాల మధ్యలో చక్కగా చిరునవ్వులు చిందిస్తూ అమ్మ దర్శనాన్ని ఇస్తుంది. ఈ దసరా శరన్నవరాత్రులు మీరు ఎలా జరుపుకుంటున్నారు ఏంటనేది కామెంట్ చేయండి. మేమైతే ఎలా చేసుకున్నామండి మొదటి రోజు కార్యక్రమాన్ని, ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. అమ్మవారి యొక్క దర్శనం మీ అందరూ కూడా చేసుకున్నారని చేసుకోవాలని, అలాగే ఎవరైతే దసరా శరన్నవరాత్రులు చేసుకోలేకపోయారో వారందరికీ కూడా ఈ వీడియో చూసిన వారందరికీ ఆ అమ్మవారికి మీరే చేసినట్లుగా భావిస్తూ మీ యొక్క పేర్లు చదువుకోండి, చక్కగా గోత్రము పేర్లు చదువుకోండి. మీ యొక్క మీ యొక్క అన్ని సంకల్పాలు కూడా తీరుతాయి అమ్మవారి దయ వల్ల. అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. ఆ అమ్మవారి యొక్క దుర్గా అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ కనకదుర్గాదేవ్యై నమః. అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.